Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని అందుకుంది. సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత గోపీనాథ్ పై భారీ మెజారిటీతో గెలుపొందారు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు నవీన్ యాదవ్. అయితే ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఆధిక్యంలోనూ కొనసాగారు నవీన్ యాదవ్. పోస్ట్ బ్యాలెట్లు మొదలుకొని ప్రతి రౌండ్లోనూ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ తన మెజారిటీని పెంచుకుంటూ ముందుకు సాగారు. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కలేదు. కౌంటింగ్ మధ్యలోనూ కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు వెళ్లిపోయారు దీపక్ రెడ్డి. ఇక అటు నవీన్ యాదవ్ గెలుపుతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధించింది. మొదటి రౌండ్ నుంచి చివరి రౌండ్ వరకు కూడా అన్ని కాంగ్రెస్ పార్టీకే దక్కినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత గోపీనాథ్ పై భారీ మెజార్టీతో గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు అనలిస్ట్ కోటేశ్వరరావు గారు. నమస్తే అండి, welcome to Mega9tv.
నమస్తే.
సార్, వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, మరి మీరేమంటారు?
ఊహించిందే అయినప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో మెజారిటీ వస్తుందని మాత్రం ఎవరు ఊహించలేదు. 2% 3% అంటే గరిష్టంగా 5,000 లేక 6,000 ఓట్లతోటి విజయం సాధిస్తుందని అనేక మంది, నాతో సహా అనేక మంది భావించారు. కానీ దానికి భిన్నంగా వచ్చినటువంటి దాదాపు 10% పైగా మెజారిటీ రావడం అనేది ఒక విధంగా చెప్పాలంటే అనూహ్యమే. ఎందుకు అనూహ్యము అని చెప్పాల్సి వస్తా ఉందంటే, రేవంత్ రెడ్డి రంగంలోకి రాకముందు వెలువడినటువంటి సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యత ఉన్నాయనేటువంటిది చెప్పాయి. బహుశా ఆ కారణంగానే ఎక్కడో తేడా ఉంది, ఆశించిన మేరకు ఓట్లు వచ్చేటువంటి అవకాశం లేదు లేదా మెజారిటీ అవకాశం లేదు అని భావించి ఆకస్మికంగా మన అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం అనేటువంటిది కూడా చూశాను. అందుకని ఇది నిజానికి కాంగ్రెస్ పైకి ఏం చెప్పినప్పటికీ మాకు 50,000 వస్తాయి లేదా 30,000 వస్తాయి, 40,000 వస్తాయని చెప్పినప్పటికీ కాంగ్రెస్ నాయకత్వం కూడా ఇంతటి భారీ విజయాన్ని ఊహించి ఉండదు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఇక్కడ దాదాపుగా కాంగ్రెస్ 25,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు నవీన్ యాదవ్. అయితే ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఆధిక్యంలోనే కొనసాగారు. ప్రతి రౌండ్ లో కూడా ముందంజలోనే ఉంది కాంగ్రెస్. మరి బీఆర్ఎస్ ఏమో అంటుంది దొంగ ఓట్ల వల్ల గెలిచారు కాంగ్రెస్ అని అంటుంది. మరి మీరేమంటారు సార్?
దొంగ ఓట్ల వల్ల గెలిచారు అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి విమర్శ తప్ప అది దానిలో పస ఉందని నేనైతే అనుకోవట్లేదు. అయితే ఒక రాజకీయ పార్టీగా ఏ విధమైనటువంటి కామెంట్ చేయడానికైనా, లేదా వాళ్ళు నిజంగానే దొంగ ఓట్లతో గెలిచారు లేదా ఎన్నికల కమిషన్ సక్రమంగా పనిచేయలేదు అని కనుక భావించేట్లయితే ఈ ఎన్నికను కోర్టులో సవాల్ చేయడానికి కూడా వాళ్ళకి అన్ని రకాల హక్కులు ఉన్నాయనేది కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందువలన కొన్ని చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు జరిగిన మాట వాస్తవం. అక్కడ పరస్పరం బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ చెందినటువంటి కార్యకర్తలు తోపులాట్లు లేకపోతే వాగ్వివాదాలు జరిగిన మాట వాస్తవం. ఎక్కడైనా దొంగ ఓటు వేశారా అంటే అటు కానీ ఇటు కానీ ఎక్కడన్నా ఒకటి అర జరిగి ఉంటాయి కూడా, అందులో ఎలాంటి సందేహము లేదు. కానీ మొత్తంగానే రిగ్గింగ్ జరిగింది, మొత్తంగానే రిగ్గింగ్ జరిగింది అనేటువంటిది ఒక స్వీపింగ్ రిమార్క్. ఆ స్వీపింగ్ రిమార్క్కి ఎలాంటి ఆధారాలు లేవనేది నా అభిప్రాయం. నిజంగా అలాంటి ఒక చోట ఒక డివిజన్లో లేదా కొన్ని బూతుల్లో ఆ విధమైనటువంటి రిగ్గింగ్ జరిగి ఉంటే మీరు మొత్తం చూడండి, 10 రౌండ్ల యొక్క మెజారిటీలను చూసినప్పుడు దాదాపు యావరేజ్గా ఉంది. మొదటి రౌండ్లో అయితే 47 మాత్రమే. మరి రిగ్గింగ్ జరిగి ఉంటే మొదటి 42 బూతుల్లో అంతే కదా, ఒక్కొక్క టేబుల్ 42 టేబుల్స్ వేశారు కనుక 42 బాక్సులు ఓపెన్ చేశారంటే 42 బూతులు. ఆ 42 బూతుల్లో మరి బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఓట్లు, కాంగ్రెస్కి వచ్చినటువంటి ఓట్లు చూస్తే మరి రిగ్గింగ్ అనేటువంటి దానిలో మనకు కనపడదు. కానీ ఆ తర్వాత మిగిలినటువంటి వాటి అన్నింటిలో కూడా వచ్చినటువంటివన్నీ కూడా దాదాపు యావరేజ్గా ఉన్నాయి. ఎక్కడ ఒక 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 డివిజన్లో లేదా ఒక రౌండ్లో అపరిమితంగా ఓట్లు వచ్చి ఉంటే ఓహో ఈ డివిజన్లో ఈ బూతుల్లో రిగ్గింగ్ చేశారు అని అనుకోవడానికి ఉంటుంది. కానీ ఆ విధమైనటువంటిది ఏమీ లేదు అనేది నా అభిప్రాయం. అందుకనే రిగ్గింగ్ అనేది ఒక ఆరోపణ తప్ప వాస్తవం కాదనేది నేను భావిస్తాను.
సరే, అటు కాంగ్రెస్ గెలిచినా కూడా నైతికంగా మాత్రం బీఆర్ఎస్ గెలిచిందని కేటీఆర్ అంతకు ముందు పోలింగ్ రోజు కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న ఇందాక కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. దాంట్లో కూడా నైతికంగా కాంగ్రెస్ ఓడిపోయింది కానీ బీఆర్ఎస్ గెలిచింది అని కేటీఆర్ చెప్పడం జరిగింది. మరి మీరేమంటారు సార్?
ఈ రాజకీయ పార్టీలు ఆ విధంగా కాకుండా భిన్నంగా ఎలా చెప్తాయి? కేటీఆర్ ఇంకో మాట కూడా చెప్పారు. ఏం చెప్పారు? జరిగినటువంటి ఉప ఎన్నికలన్నింటిలో 2 మినహా మేమే గెలిచాము, కాంగ్రెస్ పార్టీ 5 ఎన్నికల్లో ఓడిపోయింది. అందుకని ఆ తర్వాత అంటే మా విజయాలు ఇవన్నీ ఉన్న తర్వాత 23లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారానికి వచ్చింది. అదేవిధంగా మేము తిరిగి మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు అనేటువంటి అంశాన్ని కూడా ఆయన చెప్పారు. ఇక్కడ మనం తర్కబద్ధంగా ఆలోచించాల్సింది ఏమిటంటే, ఎన్నికల కమిషన్ సక్రమంగా వ్యవహరించలేదు, మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని పట్టించుకోలేదు అనేటువంటి విమర్శలని కేటీఆర్ చేశారు. కేటీఆర్ చేసినటువంటి విమర్శలు పాక్షికమైనటువంటి సత్యం కొంత ఉన్నమాట వాస్తవం. కానీ ఇదే ఎన్నికల కమిషన్ గడిచినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా హుజూరాబాద్ లోను అదేవిధంగా మునుగోడులోను డబ్బు, మద్యము, ప్రలోభాలు ఇవన్నీ కూడా ఏరులై పారాయి అనేటువంటి ఫిర్యాదులు ఇదే ఎన్నికల కమిషన్కి వచ్చినప్పుడు మరి ఆ ఎన్నికల అప్పుడు కూడా ఎన్నికల కమిషన్ అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేదు. అంటే ఇవాళ ఎన్నికల కమిషన్ చర్య తీసుకోలేదు కనుక కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరించారు అని మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో మునుగోడులో డబ్బు ఎలా పారిందో మనకు తెలియదా? హుజూర్ నగర్ లో డబ్బు ఏ విధంగా పారిందో మనకు తెలియదా? అందరికీ తెలుసు. అప్పుడు కూడా ఇదే చర్చ, ఏం చేస్తా ఉంది ఎన్నికల కమిషన్ ఈ విధంగా దుర్వినియోగం చేస్తా ఉంటే? మరి అప్పుడు ఎన్నికల కమిషన్ సక్రమంగా వ్యవహరించినట్లు ఇప్పుడు అక్రమంగా వ్యవహరించి కాంగ్రెస్ కు దోహదం చేసినట్టు చేసేటువంటి ఆరోపణలకి విలువ ఏమిటి, ఎందుకు విలువ ఇవ్వాలి అనేది ప్రశ్న.
ఇక్కడ మెయిన్గా కాంగ్రెస్ ఘన విజయానికి ముఖ్య కారణం నవీన్ యాదవ్ స్థానిక నేత కావటం అని అంటున్నారు. మరి మీరేమంటారు?
స్థానిక నేత కావటం అనేటువంటిది ఒక ప్లస్ పాయింట్. కానీ మొత్తంగా నవీన్ యాదవ్ స్థానికుడు అయినందువల్ల లేకపోతే నవీన్ యాదవ్ కుటుంబమే ఈ విజయంలో కారణం అని ఆ విధంగా అనగా సిద్ధాంతీకరించేట్లయితే, మరి అదే నవీన్ యాదవ్ బలమైనటువంటి మజ్లిస్ పార్టీ అభ్యర్థిగా ఒకసారి పోటీ చేశాడు. ఆ తర్వాత స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు వచ్చిన ఓట్లన్నీ వాటితో పోల్చుకున్నప్పుడు మరి వ్యక్తిగతమైనటువంటి ప్రభావం ఎంత మేరకు ఉంటుందంటే పరిమితమే. స్వతంత్ర అభ్యర్థిగా ఎన్ని తెచ్చుకున్నాడో అతని ప్రభావం అంతే. కానీ ఇప్పుడుకొచ్చేసరికి మరి దానికి కొన్ని రెట్లు వచ్చినాయంటే మరి రేవంత్ రెడ్డి లేదా యావత్ మంత్రులు, ఎమ్మెల్యేలు లేదా కార్పొరేషన్ల చైర్మన్లు వీళ్ళందరూ నియోజకవర్గంలో చేసినటువంటి కృషిని తక్కువ చేయటమే అవుతుంది. అది వాళ్ళు ఓటర్లను ప్రలోభ పెట్టారా, డబ్బులు ఇచ్చారా, లేకపోతే ఏమిటి అనేటువంటిది అది వేరే అంశం. అందువలన ఇక్కడ ఒక 10% నవీన్ యాదవ్ లేదా అతని కుటుంబ నేపథ్యం, అతని స్థానికత అనేటువంటివి దోహదం చేస్తే 90% మంత్రివర్గం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము యావత్ కాంగ్రెస్ పార్టీ సవాలుగా తీసుకొని చేయటమే ఈ విజయంలో ఉన్నటువంటి ప్రధాన పాత్ర అనేది నా అభిప్రాయం.
మొదటి రౌండ్ నుంచి కూడా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అనేది ముందు ఆధిక్యంలో ఉన్నది. అలాగే ఏడో రౌండ్ వచ్చేసరికి కూడా మనకి రిజల్ట్ అనేది తెలిసిపోయింది, కాంగ్రెస్ పార్టీయే ముందంజలో ఉందని. ఇందులో భాగంగానే వచ్చే 8 ఏళ్లు కూడా కాంగ్రెస్ అధికారంలోనే ఉంటుంది, ఈ గెలుపు కాంగ్రెస్ పాలకుల నిదర్శనమని మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. మరి మీరేమంటారు?
పార్టీ నేతలు ఆ విధంగా చెప్పుకోవడంలో ఆశ్చర్యం లేదు. అనేక ఉప ఎన్నికలని మనం చూసినప్పుడు ఉప ఎన్నికల్లో అధికార పార్టీ గెలిచినప్పటికీ ఆ తర్వాత జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఒక్కబోర్ల పడ్డాయి, అధికారాన్ని కోల్పోయాయి. ఎందుకు అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీని లేదా పార్టీ అభ్యర్థిని ఒక ఉప ఎన్నిక సందర్భంగా ఓటర్లు పూర్తిగా ఏమైనా సరే దీన్ని ఓడించాలి అని పనిగట్టుకొని పంతంతో వ్యవహరించేటువంటి తీరు అట్లా ఉండదు. ఎందుకంటే ఉప ఎన్నిక అయినా కానీ కేంద్రీకరణ ఉంటుంది. ఎవరు ఆ పార్టీకి చెందినటువంటి ప్రధాన పార్టీలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా మన కదలికల్ని ప్రతి వాళ్ళు గమనిస్తుంటారు. మనం ఎవరికి ఓటు వేశాము లేదా ఎవరిని వ్యతిరేకించాము అనేటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణిస్తారు. అవి సమస్యలకు దారితీస్తాయి అనేటువంటి భయం కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలు కావచ్చు. సాధారణంగా కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి వాళ్ళు అధికారాన్ని పట్ల ఎందుకులే పోనీలే వేస్తే ఏమవుతుంది అనేటువంటి అభిప్రాయంతో ఓటేసేటువంటి ధోరణులు మనకి తెలిసిందే. అందుకని ఆ విధమైనటువంటిది తప్ప మరొకటి కాదని నేను భావిస్తున్నాను.